Hi welcome back to our channel. మేరకే కొత్త ప్రాపర్టీతో మేము ముందుకు వస్తున్నది ఓపెన్ ప్లాట్ ఫర్ సేల్ అండి. ఇది నందికొట్కూరు రోడ్డుకి గారేపురం చెరువు అలాగే ఏపీ టూరిజంకి దగ్గరలో ఉండే కొన్ని ప్లాట్లు అయితే సేల్కి వచ్చినాయండి. ఈ ప్లాట్ వివరాలు వెళ్ళే ముందు ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఎందుకంటే నోటిఫికేషన్ ద్వారా మా వీడియో ఫస్ట్ మీకే వస్తుందండి. అలాగే వాట్సాప్ లింక్ కూడా ఇచ్చాను డిస్క్రిప్షన్లో, వాట్సాప్ లింకులో యాడ్ అయితే మరిన్ని డీటెయిల్స్ ఇస్తుంటాను. ఇక్కడ చూస్తున్నా చూడండి, సిటీ ఫారెస్ట్ ఏపీ టూరిజం ఏరియాలోనే మనకి నందికొట్కూరు రోడ్డుకి నియర్ బై లొకేషన్లోనే మనకి ప్లాట్లు అయితే అందుబాటులో వచ్చినాయి. ఇది చూస్తున్నారు చూడండి, ఏపీ టూరిజం నుంచి మనకి హండ్రెడ్ ఫీట్ రోడ్ శాంక్షన్ జరిగింది. అలాగే గారేపురం దగ్గర సఫా కాలేజ్ నుంచి అది ఒక సిక్స్ వే లైను, ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్డు మనకి కర్నూలుకి పోయే హండ్రెడ్ ఫీట్ రోడ్ కూడా శాంక్షన్ చేసినారు. ఇది డంపింగ్ యార్డ్ పోయే రోడ్డు, ఇది చూస్తున్నారు చూడండి, వెహికల్ వస్తున్నాయి పోతున్నాయి. ఇక్కడ ఇది BT Road మనకి సిక్స్టీ ఫీట్ రోడ్ అండి. ఇది ఇది మనకి సఫా కాలేజ్ మీదుగా మన డంపింగ్ యార్డ్కి పోయే రోడ్డుకి. అలాగే బత్తుల వీర బత్తుల వాళ్ళది ఇక్కడ హౌసింగ్ ప్రాజెక్ట్స్ జరుగుతున్నాయని, డూప్లెక్స్ విల్లాస్ అన్ని ఇక్కడ రెండు కోట్ల ముప్పై లక్షలు ఒక్కొక్క ప్రాజెక్టు, రెండు వందల డెబ్బై ప్లాట్లు అయితే మనకి ఇక్కడ హౌసింగ్ ప్రాజెక్ట్ జరుగుతున్నాయి. ఇది కూడా రెండు రెండు కోట్ల ముప్పై లక్షలు రెండు కోట్ల వరకు మనకి ఈస్ట్ వెస్ట్ ప్లాట్లు అయితే సేల్ పెట్టారు. ఇక్కడ లొకేషన్లో కూడా డిఆర్సి వాళ్ళది కూడా ఇక్కడ పన్నెండు పన్నెండు ఎకరాలు కొని ఇక్కడ కూడా విల్లాస్ అనేది ప్లానింగ్ చేస్తున్నారు. ఇక్కడ గారేపురం నుంచి గారేపురం దగ్గరలో కోల్డ్ స్టోరేజ్ కూడా చూస్తూ చూపించాను. ఈ కోల్డ్ స్టోరేజ్ పక్కన కూడా మీకు హౌసింగ్ ప్రాజెక్టు, ఇక్కడ అంతా వర్క్ జరుగుతున్నాయి చూడండి. ఇక్కడ కూడా ప్లాటింగ్స్ అన్నీ జరుగుతున్నాయి. ఇలాంటి ప్రదేశంలోనే మనకు కొన్ని ప్లాట్ అయితే సేల్కి వచ్చినాయండి మే మన మనకి నియర్ బై లొకేషన్లోనే. అలాగే హండ్రెడ్ ఫీట్ రోడ్డు దీని యొక్క వెంచర్కి బ్యాక్ సైడ్లో మనకి చూస్తున్నాం చూడండి, దీని బ్యాక్ సైడ్లోనే మనకి ఇక్కడ ముందర కనబడేది ప్లాట్లు. దాని యొక్క హిల్ పక్కన మీకు బ్యాక్ సైడ్లో అయితే మీకు హన్ మీకు సఫా కాలేజ్ నుంచి సిక్స్ వే లైన్ ఇక్కడ కొండ మీకు చూస్తున్నారు చూడండి. ఇది మొత్తం మట్టి తవ్వి ఆ రోడ్డుకి డెవలప్మెంట్కి ఇచ్చారు. సో ఈ యొక్క డెవలప్మెంట్ చుట్టుపక్కల ఉన్న ఏరియాలోనే ఇక్కడ అభయగిరి దాని బ్యాక్ సైడ్లో కూడా డిఆర్సి వాళ్ళ వెంచరు మీకు చూపిస్తున్నాను. సో ఇవన్నీ లొకేషన్ ఎందుకు చూపిస్తున్నానంటే ఇలాంటి డెవలప్మెంట్ జరుగుతున్న ప్రదేశంలోనే కొన్ని ప్లాట్లు అయితే మనకు సేల్కి వచ్చినాయి. ఇప్పుడు కానీ మీరు తీసుకొని పెట్టుకుంటే ఖచ్చితంగా మీకు రిటర్న్ అనేది వస్తుంది. ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వాళ్ళు ఇక్కడ చూడండి, ఇది వర్క్ జరుగుతుంది. ఇక్కడ డిఆర్సి వాళ్ళది కూడా హౌసింగ్ ప్రాజెక్ట్ జరుగుతుంది. ఈ హౌసింగ్ ప్రాజెక్ట్ దగ్గరలో ఉండనే మన యొక్క వెంచర్ కూడా అందుబాటులో ఉంది. అదే వెంచర్ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. వెంచర్లో ఉండి మీకు ఇవన్నీ లొకేషన్ చూపిస్తున్నాను. అన్ని తార్ రోడ్డుతో అలాగే thirty forty thirty forty five సైజుతో ప్లాట్ డివైడింగ్ చేస్తూ టీ బోర్డు వేస్తూ ఇక్కడ ఆహ్లాదకరమైన ప్రదేశంలో ఇక్కడ నుంచి సిటీ మీకు నియర్ బై లొకేషన్లో కనబడుతుంది చూడండి. ఇది నంద్యాల చెక్ పోస్ట్ నుంచి మనకి ఒమేగా హాస్పిటల్ అన్ని లొకేషన్ కనబడుతుంది. సో ఇలాంటి లొకేషన్లోనే ఈ యొక్క ప్లాట్లు అయితే వేయడం జరిగింది. ఇక్కడ లిమిటెడ్ ప్లాట్లు మాత్రమే ఉన్నాయండి. తొందరగా స్క్రీన్ మీద నంబర్కి ఫోన్ చేసి విజిట్ కాగలరు. ఎందుకంటే ఇక్కడ ఈ ఏరియా లొకేషన్లో ఒక ఎకరా వచ్చేసి నాలుగు కోట్లు ఐదు కోట్లు అని చెప్తున్నారండి. ఇలాంటి మీరు లొకేషన్లో నాలుగు కోట్లు ఐదు కోట్లు మీరు ఇప్పుడు తీసుకున్న ఎవరైనా వెంచర్ వేస్తే కానీ మినిమం మనకి నాలుగు కోట్లు కొన్నా కూడా మీకు ఎనిమిది లక్షలు సెంటు పడుతుంది. సో ఇప్పుడు మనకి కేవలం పన్నెండు లక్షలు మాత్రమే బిట్టు ప్లాట్ మొత్తము మూడు సెంట్ల ప్లాట్ వచ్చేసి పన్నెండు లక్షలు చెప్తున్నామండి. కంపెనీ రేటు కూర్చుంటే తగ్గుతుంది, prize negotiable ఉంటుంది. ఇక్కడ మీరు జగనన్న కాలనీ కూడా దీని పక్కలోనే ఉంటుంది. సో ఎందుకు ఆలస్యం, స్క్రీన్ మీద నంబర్కి ఫోన్ చేసి విజిట్ కాగలరు. ఇక్కడ చుట్టుపక్కల డెవలప్మెంట్స్ అన్నీ చాలా బాగా జరుగుతున్నాయండి. దీనికి హండ్రెడ్ ఫీట్ రోడ్ కూడా సారీ సిక్స్ వే లైన్ కూడా మనకి శాంక్షన్ ఇప్పుడు ఓపెన్ అయింది ఆల్మోస్ట్ ఆల్ గారేపురం దగ్గరలో. దీని ఇక్కడ ఈ యొక్క ఫోల్ బ్యాక్ సైడ్లో నుంచి మనకి రోడ్డు కూడా వెళ్తుందండి, సిక్స్ వే లైను. సో మనకి నియర్ బై లొకేషన్లోనే మంచి డెవలప్మెంట్స్ ఉన్నాయి. సో ఇప్పుడు కొంటే మీరు ఖచ్చితంగా రిటర్న్ చేసుకోగలరు, ఎందుకంటే ఇలాంటి డెవలప్మెంట్స్ ఉన్న ఏరియాలోనే ఈ యొక్క ప్లాట్ అయితే వేయడం జరిగింది. మీకు spat Registration ఉంటుంది, Clear Title ఉంటుందండి. మీరు హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో మనకి ఈ యొక్క వెంచర్ వేయడం జరిగింది. అలాగే ఈస్ట్ వెస్ట్ ప్లాట్లు అయితే మనకు కనబడుతుంది. దీని బ్యాక్ సైడ్లోనే మనకి హండ్రెడ్ ఫీట్ రోడ్ మీకు చూపిస్తున్నాను. సో సిక్స్ వే లైన్ చూపిస్తున్నాను. ఇలాంటి ప్రదేశంలోనే మనకి యొక్క ప్లాట్ అయితే ఉన్నాయని. చుట్టుపక్కల అన్ని డెవలప్మెంట్స్ చాలా మంచిగా ఉన్నాయండి. ఆ డెవలప్మెంట్స్ ఉన్న ప్రదేశంలో ఈ యొక్క ప్లాటింగ్ వేయడం జరిగింది. సో మనకి ఇప్పుడు ఈరోజు ఈ యొక్క ప్లాట్ మీద కానీ మన ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటే ఇక్కడ చూస్తున్నారు చూడండి, డంపింగ్ యార్డ్ పోతున్న ఒక వెహికల్ చూస్తున్నాము. ఇలాంటి ప్రదేశంలోనే రుద్రవరం పోయే రోడ్డుకి ఇక ఈ యొక్క డంపింగ్ చేయడానికి వెళ్తుంది, అన్లోడ్ చేయడానికి వెళ్తుంది వెహికల్స్. సో ఇక్కడ నుంచి సిక్స్టీ ఫీట్ రోడ్డు కూడా మీకు కనెక్టివిటీతో ఉంది. ఇక్కడ చుట్టుపక్కలతో పాటు మీకు నియర్ బై లొకేషన్లో ఏం డెవలప్మెంట్ ఉంది అని కూడా ఈ యొక్క వీడియోలోనే మీకు చెప్తాను. మీరు వీడియో టోటల్గా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నీ డీటెయిల్స్ మొత్తం దీంట్లో చెప్తాను. కొన్ని కొన్ని మీకు అర్థం కాకపోవచ్చు, ఎందుకంటే మొత్తం వింటే కానీ మీకు ఈ యొక్క ప్లాట్ యొక్క విలువ అనేది మనకు తెలియదు. సో ఈరోజు మనం తీసి పెట్టుకుంటే ప్లాట్ మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటే ఖచ్చితంగా రిటర్న్స్ వస్తుందండి. మీరు సిటీ సరౌండింగ్లోనే సెంటు పన్నెండు పన్నెండున్నర లక్షలు చెప్తున్నారండి. సో ఇక్కడ ఒక ఒక ప్లాట్ మొత్తం మూడు సెంట్ల ప్లాట్ మీకు వస్తుంది. అక్కడ ఒక సెంటు కొంటే ఇక్కడ ఒక ప్లాట్ మొత్తం వస్తుంది. అలాగే అక్కడ మూడు మూడు సెంట్లు ప్లాట్ కొంటే మీకు దాదాపు ముప్పై ఆరు లక్షలు అవుతుందండి. ఇక్కడ మీరు మూడు ప్లాట్లు అయినా మీరు తీసుకునే అవకాశం ఉంది. పన్నెండు లక్షలు కంపెనీ రేటు చెప్తున్నారు, కూర్చుంటే తగ్గుతుంది. సిటీ ఫారెస్ట్కి దగ్గరలో ఉంటుంది. ఏపీ టూరిజం, గార్యాపురం చెరువు, ఫారెస్ట్, సిటీ ఫారెస్ట్. రేపు పొద్దున ఫ్యూచర్లో ఇక్కడ గ్రీన్ సిటీగా మారుతుంది. ఎందుకంటే సిటీ ఫారెస్ట్గా ఉండడం వల్ల ఇక్కడ ఎయిర్ పొల్యూషన్స్ కూడా ఉండదండి, చాలా బాగుంటుంది. ఇక్కడ బత్తుల వాళ్ళది విల్లాస్ మీకు two crores two two thirty crores అని చెప్తున్నారు చూడండి. టూ పాయింట్ త్రీ క్రోర్స్ కూడా చెప్తున్నారు. ఇక్కడ డెవలప్మెంట్ జరుగుతున్న ప్రదేశం చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మనకి గారేపురం ఏపీ టూరిజం వీళ్ళు ఇక్కడ మనకి టెన్నిస్ కోర్ట్స్, అలాగే వాళ్ళకి రకరకాలుగా ఫెసిలిటీస్ అయితే ఇస్తున్నారు. ఇలాంటి ప్రదేశంలో మీకు డెవలప్మెంట్స్ ఉన్న ఏం జరుగుతుందనేది చూపిస్తున్నాను. దీని పక్కలోనే మన వెంచర్ అనేది ఉండడం కూడా జరుగుతుంది. గారేపురం చెరువు చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఏపీ టూరిజం బోర్డు కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. సో ఈ లొకేషన్స్లో ఇవన్నీ ఫెసిలిటీస్ అంటే డెవలప్మెంట్ జరుగుతున్న ఏరియా మీకు చూపిస్తున్నాను చూడండి. సో మనకి ఇలాంటి ప్రదేశంలోనే మన యొక్క వెంచర్ ఉండడం ఇంకో మంచి తరుణం అని చెప్పొచ్చు. మన ఇక్కడ లొకేషన్లో నుంచి ఇంకా కొద్ది ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ ఏం డెవలప్మెంట్ జరుగుతుంది అనేది కూడా మీకు సిటీ ఫారెస్ట్ పక్కన అంతా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఎల్లమ్మ టెంపుల్ దగ్గర మీకు ఈ అక్కడ నుంచి ఏపీ గారేపురం చెరువు నుంచి ఇక్కడ ఎల్లమ్మ టెంపుల్ దగ్గర డిఆర్సి వెంచర్ వాళ్ళ యొక్క డూప్లెక్స్ విల్లాస్ చూపిస్తున్నారు. ఇక్కడ రవీంద్ర కాలేజీ వాళ్ళది ఫార్మసీ కా కాలేజీ మీకు చూపిస్తున్నాను. అలాగే పుల్లయ్య కాలేజీ, అలాగే ఎస్ఎల్వి వెంచర్స్ అనేది ఇక్కడ మంచి డెవలప్మెంట్ జరిగింది. అలాగే సూదిరెడ్డిపల్లి పోయే రోడ్లో మీరు ఎల్లమ్మ టెంపుల్ చుట్టుపక్కల అన్ని హౌసింగ్ బోర్డ్స్ అన్ని మీకు చూస్తున్నారు చూడండి. ఇది బిల్డింగ్ వచ్చేసి పుల్లయ్య కాలేజీ ఇంజనీరింగ్ కాలేజీ పక్కలో రవీంద్ర కాలేజీ ఇవన్నీ చూపిస్తున్నాను. ఇక్కడ డూప్లెక్స్ విల్లాస్లు, హౌసింగ్ ప్రాజెక్ట్స్, ఎన్నో అనేక హౌసింగ్ ప్రాజెక్ట్స్ ఉన్న కంప్లీట్ అవుతున్నాయండి. ఇవన్నీ ఫార్చ్యూన్ డెవలప్మెంట్స్, ఇవన్నీ విల్లాస్ అని చూస్తున్నారు చూడండి. సో ఇలాంటి డెవలప్మెంట్స్ జరుగుతున్న ప్రదేశం నుంచి దగ్గరలో ఉండే ఈ యొక్క వెంచర్ అయితే మనకి అందుబాటులో ఉంది. మీరు ఇన్వెస్ట్మెంట్ ఈరోజు పెట్టుకుంటే ఎంత దగ్గరలో మనకి డెవలప్మెంట్ జరుగుతుంది అనేది మీకు చూపిస్తున్నాను. సో ఇలాంటి డెవలప్మెంట్ జరుగుతున్న ప్రదేశంలో ఈరోజు ఇన్వెస్ట్మెంట్ మీరు పెట్టుకుంటే ఖచ్చితంగా రిటర్న్స్ వస్తుంది. మీరు ఎగ్జాంపుల్ చెప్పాను, లాజిక్గా ఆలోచన చేయండి. కోటి సారీ నాలుగు కోట్లు ఎకరా చెప్తున్నప్పుడు ఎనిమిది లక్షల సెంటు వాళ్ళకే పడుతుందండి. డెవలప్మెంట్ చేసి కంప్లీట్ చేసుకొని బయట వాళ్ళకి లాభం లాభం లేకుండా ఎవరైతే అమ్మలేరు కదా. సో మీరు అది కూడా ఆలో ఆలోచన చేయండి. సెంటు తొమ్మిది లక్షలు పడే అవకాశాలు ఉంది ఫ్యూచర్లో. సో ఇప్పుడు కానీ మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటే ఖచ్చితంగా రిటర్న్స్ అనేది కూడా వస్తుంది. ఎందుకు ఆలస్యం, స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి విజిట్ అయ్యి బుకింగ్ చేసుకోవాలని ఆశిస్తున్నాను. Thank you, thank you అండి.